మంచిర్యాల జిల్లా నస్పూర్ మున్సిపాలిటీలోని ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపారు మున్సిపల్ అధికారులు. నస్పూర్ మున్సిపాలిటీలోని సర్వే నెంబర్ 42లో అక్రమంగా నిర్మించిన ఓ రాజకీయ పార్టీకి సంబంధించిన నేత బహుళ అంతస్తుల బిల్డింగ్ ను మున్సిపల్ అధికారులు పోలీసుల సాయంతో జేసీబీతో కూల్చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ సర్వే నెంబర్ 40లో అనుమతులు తీసుకుని 42 సర్వేలో ఇంటిని నిర్మించారని అన్నారు. ఇంటి యజమానికి 2022 సంవత్సరం నుంచి నోటీసులు ఇస్తున్నామని, గత 15 రోజుల క్రితం కూడా నోటీసులు జారీ చేశామని తెలిపారు. మున్సిపాలిటీ పరిధిలో చాలా అక్రమ నిర్మాణాలు ఉన్నట్లు గుర్తించామని, వాటిని కూడా త్వరలోనే కూల్చేస్తామని తెలిపారు.
ఎవడిష్టం వాడదా? కాదు, ప్రేమ్ సాగర్ రావు ఎవడు, వాడెవడు, వాని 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 నువ్వు వదిలే నన్ను, నన్ను వదిలే, నన్ను వదిలే. ఒకసారి ఏ ఆగండి కొంచెం, ఒక్క నిమిషం ఆగు సార్. ఏం మాట్లాడతాను ఆడకుండా కొడతా అంటే మమ్మీ వాళ్ళ మాకు రీజన్ చెప్పండి, మాకు రీజన్ చెప్పండి, మాకు రీజన్ చెప్పండి అమ్మా, మాకు రీజన్ చెప్పండి, మాకు రీజన్ చెప్పండి, మాకు రీజన్ చెప్పండి, మాకు రీజన్ చెప్పండి.
గట్టిగా పట్టు.
అరే చిన్న పిల్లలు ఉన్నారమ్మా, మాకు చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏడవరేమన్నారు.
పట్టమ్మా, గట్టిగా పట్టు.
చిన్న పిల్లలు ఉన్నారు.
కూర్చో, కూర్చో అమ్మా, కూర్చో.
కూర్చుందమ్మా.
ఎక్కు.
ఎందుకు అట్లా చేస్తారు? రీజన్ చెప్పాలి కదా. నాకు అవసరం లేదు, నాకు ఉపయోగం రాలేదా?
పట్టుకో అమ్మని, పట్టుకో అమ్మా, పట్టుకో అమ్మని, పట్టుకో. కాలు పట్టుకో, కాలు పట్టుకో అమ్మా, ఆ కాలు పట్టుకో, ఏం కాదు.
ఈడ లొల్లి పెట్టుడు కాదు. ఏ ప్రాబ్లం అయినా అనవసరంగా అమాయక జనాల ఇంత దౌర్జన్యం చేస్తున్నారు.
అమ్మ కాలు పట్టుకో, అమ్మ కాలు పట్టుకో, అమ్మ కాలు పట్టుకో, అమ్మ కాలు పట్టుకో. పో, పో, అటు పో, లేకు. చలో పో, ఎక్కు. అరే ఇంకా.
టీకొండ అన్నయ్య గారు సర్వే నంబర్ 40లో ఆయనకు డాక్యుమెంట్ ఉంది. కానీ కన్స్ట్రక్షన్ అనేది గవర్నమెంట్ సర్వే నంబర్ 42లో కట్టడం జరిగింది. దీనికి సంబంధించి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు డిస్మెంటల్ చేస్తున్నాం. నోటీసులు ఇచ్చినాం. 2022 నుండి కూడా ఆయనకు నోటీసులు సర్వ్ అయినాయి. రీసెంట్గా కూడా 15 డేస్ బ్యాక్ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. కన్స్ట్రక్షన్ 42 సర్వే నంబర్లో ఉంది.
42 సర్వే నంబర్లో అక్రమంగా కట్టిన ఎలాంటి ఉన్నా కూడా కంపల్సరీ చర్యలు తీసుకుంటాం.
ఇంకేమైనా గుర్తించిలా సార్ ఇలాంటి కట్టడాలు ఇంకెన్ని ఉన్నాయని ఏమైనా ఐడెంటిఫై చేస్తుంది?
ఐడెంటిఫై చేస్తున్నాం.
సార్, ఇలా మున్సిపల్ పర్మిషన్స్ ఉన్నాయా కట్టడానికి?
ఎక్కడ అన్నయ్యకు మున్సిపల్ పర్మిషన్ తీసుకున్నాడు.
అన్నది
కాకపోతే 40 సర్వే నంబర్లో పర్మిషన్ ఇచ్చిండ్రు. కన్స్ట్రక్షన్ మాత్రము ప్రజెంట్ ఉన్నది 42 సర్వే నంబర్లో ఉంది. దీనికి సంబంధించి రెవెన్యూ వాళ్ళకు కూడా మేము లెటర్ పెట్టి సర్వే చేయించడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా 42 సర్వే నంబర్లో కన్స్ట్రక్షన్ ఉంది అని మనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
సార్, అప్పుడు 40 ఇచ్చినప్పుడు 40లో అప్పుడే ఆపితే అయిపోయింది కదా సార్?
రైట్ రైట్, అది సెకండ్.
అప్పుడే ఆపితే అయిపోయింది కదా సార్?
స్టార్టింగ్ నుండి కూడా వీళ్ళకు 42లో కట్టద్దు అని చెప్పడం జరుగుతుంది.
42లో ఇంకెన్ని ఉన్నాయి సార్?
ఇప్పుడు ఐడెంటిఫై చేసి ప్రతి ఒక్క దాని మీద చర్యలు తీసుకుంటాం.
బస్ బస్ అలా అడిగేది.